ఫోన్ టాపింగ్ కేసులో ప్రణిత్‌రావు మరోసారి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు స్పందించారు. ప్రణిత్‌రావు ఎవరో తనకు తెలియదని, కావాలని తన పేరు చెప్పాలని అతనిపై ఒత్తిడి చేశారన్నారు. ఎంత విచారణ చేసినా అతను కూడా నేను ఎవరో తెలియదని స్టేట్మెంట్ ఇచ్చారని వివరించారు. ఏ విచారణకైనా తాను సిద్ధంగా ఉన్నానని తేల్చుకుందామంటూ ఎర్రబెల్లి స్పష్టం చేశారు.
ఆ శరణ్ చౌదరి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఆయన ఎవరో కూడా తెలియదు నాకు. నిన్న మొన్న ఆయన విచారిస్తే ఆయన బీజేపీలో ఉండేది, ఈయన ఈ ల్యాండ్ దందాలు మోసాలు చేస్తానని పార్టీ వాళ్ళు హైకమాండ్ చెప్తే వాళ్ళు పార్టీ నుంచి కూడా అతన్ని సస్పెండ్ చేయటం కూడా జరిగింది. సరే, ఆయన గురించి కూడా నిన్న చాలా విషయాలు కూడా తెలుసుకున్నాం. ఈయన రియల్ ఎస్టేట్ బిజినెస్ ఏదో చేస్తాడట. ఎన్ఆర్ఐస్ను నా దగ్గర పెట్టుబడి పెట్టాలని, ఎన్ఆర్ఐస్ దగ్గర చాలామంది దగ్గర నాకు 150 ఎకరాలున్నది, 130 ఎకరాలున్నది, 350 ఎకరాలున్నాయని అన్ని డాక్యుమెంట్స్, దొంగ డాక్యుమెంట్స్ సృష్టించి ఎన్ఆర్ఐస్ దగ్గర చాలామంది దగ్గర డబ్బులు తీసుకున్నాడు. ఆ డబ్బులు తీసుకుని అందరికి కూడా మోసం కూడా చేయటం జరిగింది. సరే, ఎన్ఆర్ఐ ఒక విజయ్ అంటేనే ఆయన 5 కోట్లు తీసుకున్నాడట ఆయన దగ్గర. 4 నెలల బట్టి 6 నెలల బట్టి తిరుగుతూనే ఉన్నాడు. ఇస్తా ఇస్తా అని అంటున్నాడు. ల్యాండ్ లేదని తేల్చిపోయింది. దొంగ డాక్యుమెంట్స్ అని ఆ విజయ్కి తెలిసిపోతే ఆ విజయ్ నా పైసలు నాకు ఇవ్వని కూడా ఆయన చుట్టూ తిరిగిండట. ఆయన పైసలు ఇచ్చే పరిస్థితి లేకపోతే ఆయన పోలీస్ కంప్లైంట్ చేయటం జరిగింది. ఆ పోలీస్ కంప్లైంట్ లోపల వాళ్ళు పోలీసు వాళ్ళంతా ఎంక్వైరీ చేస్తే దగ్గర రూపాయి లేదు, ఆ డబ్బులు ఇచ్చే పరిస్థితి కూడా లేడట. ఆ డబ్బులు ఇవ్వకపోతే నా డబ్బులు నాకు ఇవ్వనంటే ఆఖరికి